హలో ఫ్రెండ్స్, నేను మీ Sanjay Nayak. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఆప్షన్స్ ఎక్కువ ఎక్కడ సైడ్ ఉన్నాయి, ఎక్కువ మంది ఎక్కడ సైడ్ వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు అంటే అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ సేల్స్ ఎక్కువ ఉన్నాయా, విల్లాస్ ఎక్కువ ఉన్నాయా, ఇండిపెండెంట్ హౌజెస్ ఎక్కువ ఉన్నాయా, open plots ఎక్కువ ఉన్నాయా, ఫామ్ ల్యాండ్స్ ఎక్కువ ఉన్నాయా, అగ్రికల్చర్ ల్యాండ్ ఉందా? అంటే దేనికి దానికి టార్గెట్ ఆడియన్స్ వేరే ఉంటారు, దేని మార్కెట్ దానికి ఉంటుంది ఖచ్చితంగా. కానీ ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో గత మనం వన్ ఇయర్ టూ ఇయర్స్ నుంచి తీసుకుంటే మార్కెట్ చాలా స్టేబుల్ ఉన్నప్పటికీ ప్రైజెస్ ఎక్కడ హైప్ కాలేదు, ఎక్కడ కూడా పెద్దగా పెరగలేదు. అండ్ చాలామంది అంటుంటారు రియల్ ఎస్టేట్లో బబుల్ వచ్చింది, ఆ బబుల్ కాస్త పగిలిపోయింది అని చాలా చెప్తూ ఉంటారు అనమాట. సో అలాంటి టైం కాబట్టి ఈ టైంలో ఏంటంటే last one one and half year నుంచి అన్ని మార్కెట్లు కొంచెం తక్కువనే ఉన్నాయి, మరీ స్పీడ్గా టూ మచ్ అని ఏది లేదు. కాబట్టి మార్కెట్ అయితే కొంచెం స్టేబుల్గానే నడుస్తూ ఉంది, గడుస్తూ ఉంది, ముందుకెళ్తూ ఉంది. కానీ గత కొద్ది రోజులుగా కొంచెం సేల్స్ పెరిగినాయి. గవర్నమెంట్కి రూపాయి ఆదాయం ఎక్కడి నుంచి ఎక్కువ వస్తుందంటే కనుక ఎక్కువ శాతం open plots నుంచి వస్తుంది. ఎందుకు open plots వస్తుంది అంటే దీనికంటే ముందు ఇంకోటి కూడా మాట్లాడదాం. అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనాలంటే ఇవాళ మనం హైదరాబాద్ లోపల, హైదరాబాద్ సరౌండింగ్లో ఎక్కడ కూడా ఐదు నుంచి ఆరు వేల కంటే గజం అంటే ఎస్ఎఫ్టీ తక్కువలో లేదు. ఈ ప్రైస్ అనేది మినిమం ఉంది. ఇంకోటి ఏంటంటే చాలామంది ఏంటంటే అపార్ట్మెంట్లో ఫ్లాట్స్, దాని తర్వాత వచ్చేసి దాంట్లో ఇచ్చే ఎమ్యూనిటీస్, వాళ్ళు ఇచ్చే ఫెసిలిటీస్ని బట్టి ప్రైస్ అనేది ఇంకోసారి పెరుగుతూ కూడా ఉంది. ఇంకొకటి ఏంటంటే గతం నుంచి కూడా మనం చాలా బాగా వింటున్నాం, ఎక్కువ శాతం ఏం వింటున్నాం అంటే ఓవర్ సప్లై ఉంది అపార్ట్మెంట్లో, ఫ్లాట్స్ కొంచెం ఎక్కువ కన్స్ట్రక్షన్ అవుతున్నాయి, సో రిక్వైర్మెంట్ ఉన్నదానికన్నా ఎక్కువ వస్తున్నాయి అని చెప్పి అంటున్నారు. అది ఒక టైం వరకే మాత్రమే ఉంటుంది తప్ప అగైన్ పబ్లిక్ వస్తూ ఉంటారు, జనాలతో ఫిల్ అవుతూ ఉంటుంది. అండ్ ఇంకొక రీజన్ ఏంటంటే రెంటల్ వాల్యూస్ అనేవి చాలా స్పీడ్గా పెరుగుతున్నాయి. ఈ రెంటల్ వాల్యూస్ చూసుకుంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే ఈ ఇంతింత రెంట్లు కట్టాలా, ఇక్కడ వెళ్ళి ఇంత ఏరియాలో ఉండి ఇన్ని లక్షలు పెట్టి ఇక్కడ ఫ్లాట్ తీసుకోవడం కంటే, ఇంతింత రెంట్లు కట్టడం కంటే ఇంకొంచెం దూరం వెళ్దాం అన్న ఆలోచనలో కూడా చాలామంది ఉన్నారు. రిక్వైర్మెంట్ ఉంది, ఆఫీస్కి వర్క్ ప్లేస్కి నియర్ బై ఉండాలి, పిల్లలకి ఎడ్యుకేషన్కి దగ్గరే ఉండాలి, మనం పెద్దగా దూరం ట్రావెల్ చేయొద్దు, హెడేక్ ఉండొద్దు, బయటికి వెళ్ళొద్దు అనుకునే వాళ్ళు హై రైజ్కి ఉండే ఎప్పుడు డిమాండ్ ఎప్పుడు ఉంటుంది, దానికి ఎలాంటి డౌట్ లేదు దాంట్లో. సో దానికి వెళ్ళే వాళ్ళు దానికి వెళ్తారు. తర్వాత విల్లాస్ కొంచెం బాగున్నాయి అది కూడా, ఎందుకంటే విల్లాస్ అనేది ఎవర్ గ్రీన్, దాంట్లో ఎక్కువ డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. విల్లాస్ కొనాలంటే కొంచెం ప్రీమియం ఉంటుంది, అది రెండు కోట్లు, నాలుగు కోట్లు, పది కోట్లు, వంద కోట్లు కూడా ఉంటుంది. డిపెండ్స్ అపాన్ ఆ area, depends upon builder, depends upon amenities, facilities, prices అనేది మారుతుంటాయి. సో విల్లాకు ఉండే కల్చర్కి విల్లాకి ఎప్పుడు డిమాండ్ ఉంటుంది, ఎందుకంటే అక్కడ వచ్చే వాళ్ళు అలాంటి వాళ్ళు ఉంటారు, కొనే వాళ్ళు అలాంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి అది కొంచెం ప్రీమియం అఫోర్డ్ చేసే వాళ్ళు దాంట్లో వెళ్తారు. సో దాని డిమాండ్ ఎప్పుడు విల్లాకు ఉండేది విల్లాకు ఉంటుంది.
దాన్ని నడుస్తూనే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే అగ్రికల్చర్ ల్యాండ్ చాలా బాగుంది. ఇప్పుడు కొనాలనుకునే వాళ్ళకి భూమి నిజంగా బంగారమే. అగ్రికల్చర్ ల్యాండ్ సూపర్ ఉంది. కాకపోతే ప్రైస్ కూడా మినిమం ఎనభై లక్షలు అంతకన్నా ఎక్కువ ఉంది. అంతకన్నా తక్కువలో దొరకాలంటే మీకు రోడ్డు లేందో ఏదో చిన్న క్లియర్గా మనకి రోడ్ లేకుండా కొంచెం ఫెసిలిటీస్ లేకుండా కొంచెం విలేజ్కి టౌన్కి దూరంగా దొరుకుతాయి. మంచి ఏరియాలో కావాలి, మండల్ హెడ్ క్వార్టర్కి దగ్గర ఉండాలి, మనకి హైవేలకు దగ్గర ఉండాలి. ఒక ఐదు కిలోమీటర్ రేడియస్లో కొనాలంటే బిలో ఎయిటీ ల్యాక్స్ ప్రాపర్టీ దొరకడం చాలా కష్టం. కాబట్టి eighty lakhs and above investment చేయగలుగుతాము. ఒక ఐదు ఎకరాలు పది ఎకరాలు కొనాలి అన్న ఆలోచన ఉన్న వాళ్ళకి అగ్రికల్చర్ ల్యాండ్ కూడా ఎవర్ గ్రీన్. ఎందుకంటే అగ్రికల్చర్ ల్యాండ్ రేట్ ఎంత ఎక్కువ పెరుగుతేనే అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయినా, విల్లా అయినా, ఓపెన్ ప్లాట్ అయినా, ఇంకోటైనా దాన్ని బేస్ చేసుకుని పెరుగుతుంది. కాబట్టి అగ్రికల్చర్ ల్యాండ్కి ఉండే డిమాండ్ ఎప్పటికి ఉంటుంది. సో అగ్రికల్చర్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి చేసేవాళ్ళు దాంట్లో కూడా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. తర్వాత వచ్చేసి ఏంటంటే ఈ ఫామ్ ల్యాండ్. సో ఫామ్ ల్యాండ్లో కూడా తీసుకుంటే ఏమవుతుందంటే ఫామ్ ల్యాండ్ అనేది సిటీ నుంచి కొంచెం దూరం ఉంటుంది, ప్రైజెస్ తక్కువ ఉంటాయి, దాంట్లో అన్ని ఎమ్యూనిటీస్ ఫెసిలిటీస్ ఏముండవు. మహా అయితే ఒక క్లబ్ హౌజు, తర్వాత వచ్చేసి కొన్ని రోడ్స్ కటింగ్ చేసి ఇస్తారు మనకి. అంటే కంపేర్ టు మనకి లేఅవుట్తో పోలిస్తే ఫామ్ ల్యాండ్లో గ్రోత్ అనేది కొంచెం స్లో ఉంటుంది. ఎందుకు స్లో ఉంటుంది అంటే కొంచెం సిటీకి దూరంగా ఉంటాయి కాబట్టి. అదే కనుక సిటీకి దగ్గర ఉండి అన్ని ఎమ్యూనిటీస్ ఫెసిలిటీస్ ఇస్తే అగైన్ ఫామ్ ల్యాండ్లో కూడా రేట్లు పెరుగుతాయి. కాబట్టి ఫామ్ ల్యాండ్కు ఉండే డిమాండ్ ఫామ్ ల్యాండ్కు ఉంటుంది. ఇప్పుడున్న కల్చర్లో ఫామ్ ల్యాండ్ని కూడా చాలామంది ఇష్టపడుతున్నారు. ఎందుకంటే కొంచెం దాంట్లో ఎమ్యూనిటీస్ ఫెసిలిటీస్ ఇస్తారు, వీకెండ్ వెళ్ళి ఎంజాయ్ చేద్దామన్న ఆలోచనతో చాలామంది ఉంటారు. కాబట్టి ఫామ్ ల్యాండ్కు ఉండే డిమాండ్ ఫామ్ ల్యాండ్కు ఉంటుంది. కానీ అల్టిమేట్గా ఓపెన్ ప్లాట్స్కి వచ్చేసరికి ఏమవుతుందంటే హెచ్ఎండిఏ కావచ్చు, డిటీసీపీ కావచ్చు, ఈ అప్రూవ్డ్ ఉంటాయి కాబట్టి ఇక్కడ తీసుకుంటే చాలా సేఫ్ అని ఎక్కువ మంది నమ్ముతారు. అది రియాలిటీ కూడా. కాబట్టి ఓపెన్ ప్లాట్లో ఏంటంటే ప్రైస్ కూడా చాలా రీజనబుల్ నుంచి దొరుకుతుంది. ఇప్పుడు స్టార్టింగ్లో సిటీ సరౌండింగ్లో ఒక మంచి ఏరియాలో కొనాలంటే ఎనిమిది వేలు అనేది మినిమం మీరు రీసేల్లో తీసుకున్నా కూడా. ఎయిట్ థౌజండ్ నుంచి ఎబో స్క్వేర్ యార్డ్ అంటే ఇంకా ఎబో ప్రైస్ పెట్టేదాన్ని బట్టి స్క్వేర్ యార్డ్ చేంజెస్ అవుతుంటాయి, ఏరియా కూడా మంచిది వస్తుంది మనకి. కాబట్టి ఈ ప్రైస్లో వచ్చేసి మనకి ఓపెన్ ప్లాట్లో దొరుకుతుంది. ఇది బిగినింగ్ మాత్రమే. ఇక్కడ నుంచి thirty thousand, forty thousand, fifty thousand వరకు కూడా మీకు ఓపెన్ ప్లాట్ అనేది దొరుకుతుంది. సో ఓపెన్ ప్లాట్ మార్కెట్ ఎందుకు అంటే ఎక్కువ మంది ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళు కావచ్చు, ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఓపెన్ ప్లాట్స్లో వెళ్తున్నారు. ఎందుకంటే ఎక్కువ డబ్బులు పెట్టలేము, ఎక్కువ రిస్క్ మేము తీసుకోలేము అనుకున్నప్పుడు, లేదా తక్కువ బడ్జెట్లో అయినా సరే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి, రిటర్న్స్ రావాలంటే ఓపెన్ ప్లాటే సోర్స్. కాబట్టి ఓపెన్ ప్లాట్లో తీసుకుంటే మనకి చాలామంది ఇలా వెంచర్లలో ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి వెంచర్లలో ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు కూడా నెక్స్ట్ గ్రోత్ చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ కూడా ఇంకోటి ఏంటంటే మేజర్గా ఈ జీపీ లేఅవుట్స్ దీంట్లో కూడా ఎల్ఆర్ఎస్ పెయిడ్ ఉన్నాయి మాత్రమే తీసుకోవాలి తప్ప ఎల్ఆర్ఎస్ పెయిడ్ లేనివి, ఎల్ఆర్ఎస్లో ఇష్యూస్ ఉన్నాయి వాటికి మాత్రం వెళ్ళకూడదు. సో డిటీసీపీ కానీ హెచ్ఎండిఏ కానీ అప్రూవ్డ్ ఉన్న లేఅవుట్లో రైట్ ప్రాపర్టీ కనుక ఉంటే, అన్ని డాక్యుమెంటేషన్ క్లియర్గా ఉంటే మీరు ఫర్దర్గా ప్రొసీడ్ అయ్యి ముందుకెళ్ళొచ్చు. సో మీరు హెచ్ఎండిఏలో కానీ డిటీసీపీలో కానీ తీసుకుంటే కొంచెం గ్రోత్ అనేది ఫాస్ట్గా రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి దేనికి ఉండే డిమాండ్ దానికి ఎప్పుడు ఉంటుంది.
ఒక్కటేంటంటే మన పర్పస్ ఏముంది, మనం ఎందుకోసం చూస్తున్నాము అన్నది మనకు క్లారిటీ ఉండాలి. ఒకవేళ మన దగ్గర క్లారిటీ లేకపోతే, జస్ట్ మన దగ్గర డబ్బులు ఉంటే రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ సలహాలు తీసుకుంటే మీకున్న రిక్వైర్మెంట్ తగ్గట్టు మీకు ఏది సూట్ అవుతుంది, మీ థాట్ ప్రాసెస్కి, మీకున్న నెక్స్ట్ ప్రపోజల్స్కి, మీకు నెక్స్ట్ ఉన్న ప్లానింగ్కి బేస్ చేసుకొని మేము the best suggestion ఇవ్వగలుగుతాం. ఆ సజెషన్ ఇచ్చిన తర్వాత మీకు ఏది సెట్ అవుతుంది, ఏది మీకు కనెక్ట్ అవుతుందో చూసుకొని దాని తగ్గట్టుగా మీరు డెసిషన్ తీసుకోగలిగితే ఫ్యూచర్లో మీకు అద్భుతమైన అప్రిషియేషన్ రావడానికి చాలా బాగా స్కోప్ ఉంటుంది. కాబట్టి ప్రాపర్టీ కొనాలనుకున్న వాళ్ళకి మాత్రం, తక్కువ బడ్జెట్లో కొనాలనుకున్న వాళ్ళకి నేను పర్సనల్గా సజెస్ట్ చేసేది open plots. లేదు కొంచెం ఎఫర్ట్ చేయగలుగుతాము కానీ ప్యూర్లీ ఇన్వెస్ట్మెంటే, కొంచెం ఎక్కువ బడ్జెట్ పెట్టగలుగుతామంటే go for agriculture lands. Agriculture land కూడా అద్భుతంగా రేట్లు పెరుగుతుంది. సో ఎక్కడ ప్రాపర్టీస్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫాస్ట్గా అప్రిషియేషన్ వస్తుంది, మరి ఏ ఏ లొకేషన్లో మనకు మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయి, హాట్ ప్రాపర్టీస్ ఉన్నాయి, ఛాన్స్ ప్రాపర్టీస్ ఉన్నాయి, ఎక్కడ మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే తొందరగా ఇల్లు కట్టుకునే విధంగా లేదా తొందరగా అమ్ముకునే విధంగా, ఎప్పుడు అమ్ముకున్న రూపాయి వచ్చే విధంగా, ఎక్కడ మనం అపార్ట్మెంట్లో ఫ్లాట్ తీసుకుంటే కొంచెం ఫాస్ట్ అప్రిషియేషన్ అయ్యే విధంగా, ఎక్కడ తీసుకుంటే కొంచెం మంచి కమ్యూనిటీ ఉంటుంది, ఎక్కడ తీసుకుంటే కొంచెం మంచి నెట్వర్క్ బిల్డ్ అవుతుంది, ఇలాంటి విషయాలు ఏవి తెలుసుకోవాలన్నా సరే ఒక బ్రదర్ లాగా హెల్ప్ చేయడానికి నేనున్నా. ఫుల్ డీటెయిల్స్ కోసం nine five zero two six eight two zero four two అనే నెంబర్ కాల్ చేయండి. Thank you so much.